Welcome to Waves Media. ప్రజలకు ప్రభుత్వ సేవలను మరింత చేరువ చేసే లక్ష్యంతో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి ప్రచారం కార్యక్రమం వినుకొండ నియోజకవర్గం ఈపూరు మండలం అంగలూరు గ్రామంలో నందు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు గారు పాల్గొన్నారు. జీవి గారు ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, పారదర్శక పాలన ఆవశ్యకతపై ప్రజలకు వివరించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరికి సుపరిపాలన ఫలాలు అందాలనేదే మా ప్రభుత్వ సంకల్పం. దీనిలో భాగంగా ఈ ఇంటింటి ప్రచారం చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పరిపాలన బాగలేదు, మాకు రావాల్సినటువంటి రాలేసినటువంటి ప్రభుత్వం మరి జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం. ప్రభుత్వం బాగలేకపోతే, పరిపాలన బాగలేకపోతే ప్రశ్నించేటువంటి అవకాశం రాజ్యాంగం ప్రతి ఒక్కరు కూడా కూడా నెరవేర్చడానికి ఆయన శాయశక్తులా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆర్థిక నేరాలు అతని మీద మోపబడి ఉన్నవి. ఆర్థిక నేరాలంటే.